నందిపేట్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. నందిపేట్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మందమైపాల్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయరెడ్డి చొరవతో ఎన్ఆర్ఈజీఎస్ నిధుల ద్వారా మంజూరైన 15 లక్షల నిధులతో వెంకటేశ్వర కాలనీలో సీసీ రోడ్డు పనులను ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ఉపాధ్యక్షులు పెంట ఇంద్రుడు, కిసాన్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు దమ్మాయి సీను, మండల మైనార్టీ అధ్యక్షులు యూసఫ్, ఆర్మూర్ నియోజకవర్గ యువజన కాంగ్రెస్ నాయకులు నిఖిల్, మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జు పొద్దుటూరి వినయన్న గారి సహకారంతో నేడు నందిపేట మండల కేంద్రంలోని వెంకటేశ్వర కాలనీలో ఎన్ఆర్ఈజిఎస్ నిధుల నుండి 15 లక్షలతో ఈరోజు సీసీ రోడ్డును వెంకటేశ్వర కాలనీలో నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారులచే ప్రారంభించడం జరిగింది. రానున్న రోజుల్లో నందిపేటకు వినయన సహకారంతో అత్యధికంగా నిధులు తెచ్చి నందిపేటను అభివృద్ధి చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ 15 లక్షల నిధులే కాక ఇక్కడ ఎస్డిఎఫ్ నిధులతో మన కాలచేన్లోని జనరల్ శ్మశాన వాటికకు కంపౌండ్కు 10 లక్షలు కూడా ఎస్డిఎఫ్ నిధులను కూడా మన వినయన్న గారు కేటాయించడం జరిగింది. వారికి నందిపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా రానున్న రోజుల్లో చాలా సమస్యలు ఉన్నాయన్న నందిపేట మండల కేంద్రంలో మీరు ఖచ్చితంగా ఇక్కడ విడతల వారీగా నిధులు మంజూరు చేస్తూ నందిపేట గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి తెలియజేస్తూ, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిరుపేదల పక్షాన ఉంటుంది. కావున ఖచ్చితంగా అన్ని వీధుల్లో సీసీ రోడ్లు, మురికి కాలువలు, ఫ్లడ్ లైట్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే గతంలో నందిపేట మండల కేంద్రానికి మంజూరైనటువంటి డబుల్ రోడ్ని కాంట్రాక్టర్ గారు కూడా చెప్పారు. యథావిధంగా గతంలో 12 కోట్లు ఏవైతే మంజూరైనాయో దానితో ఇంకా కొన్ని బిల్లులు వచ్చేటివి ఉన్నాయి. దాని ద్వారా ఈ రోడ్డును కూడా పూర్తి చేస్తా అని చెప్పేసి చెప్పారు. కావున ప్రజలు అధైర్యపడద్దు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత సీసీ రోడ్ల నిధులన్నీ క్లోజ్ చేసేసిర్రు. ఇక ఇక్కడ అభివృద్ధి జరగదని చెప్పేసి కొందరు ఎద్దేవా చేస్తున్నారు. మీరు ప్రజలు గమనించాలా. ఎందుకంటే అభివృద్ధికి ఎవరు కూడా అడ్డుకట్ట వేయరు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి వైపు అభివృద్ధి చేసే విధంగా ఉంటుంది కానీ అభివృద్ధికి అడ్డుకట్ట వేసే విధంగా ఉండదు. కావున అత్యధిక నిధులు మంజూరు చేసి నందిపేట గ్రామాన్ని రానున్న రోజుల్లో సుందరంగా తీర్చిదిద్దుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ జై కాంగ్రెస్, జై హింద్.